3 3 3 3 into 4 4 4 4. Unit place అర్థం చేయాలి. 3 into 4 12. Okay, ఈ 12 మొత్తం ఎంత అంటే 1 + 2 = 3. భేదం ఎంత అంటే 1 - 2 = లబ్ధ మొత్తము లబ్ధ భేదము తెలుసుకోవాలి ఫస్ట్. లబ్ధ మొత్తము ఎంత? 3. లబ్ధ మొత్తము 3కి ఫస్ట్ ఈ 2 ఇక్కడ వేసుకోండి, ఈ 1 ఇక్కడ వేసుకోండి. యూనిట్ ప్లేస్ నెంబర్ ఇది. అలాగే 10th place number ఇక్కడ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దీనికి 3 కలపండి. 3 కలిపితే ఎంత అయింది? 2 + 3 5. 2 + 3 5. తర్వాత ఈ 5కి 3 కలపండి. 5 + 3 8. తర్వాత 3 స్టెప్లు అయింది. నాలుగో స్టెప్ 8 + 3. ఇప్పుడు తగ్గించాలి. ఏం తగ్గించాలి? ఈ 8 + 3 11. 11 నుంచి 1 తీసేస్తే 10. 10లోంచి 3 తీసేయాలి రెండో స్టెప్. తర్వాత స్టెప్ 10లోంచి 3 తీయడు, 7లోంచి 3 తీసేయాలి, 4లోంచి 3 తీసేయాలి. అంటే ఇది ఆల్రెడీ 1. సరే, ఇప్పుడు 2 5 8 11కి 1, 10కి ఒక 1 కలిపితే 11, 1 మళ్ళీ కలిపితే ఈ 7కి 1 కలిపితే 8, 4 1. ఆన్సర్ ఈ విధంగా ఆన్సర్ వస్తుంది. ఓకే.